గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. గిరి ప్రదక్షిణను ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఈఓ భాస్కర్రావు ప్రారంభించారు. మొదటి రోజే గిరి ప్రదక్షిణలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని నేడు ఐదు వేల మందితో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఇందుకు సంబంధించి ఆలయ ఈఓ భాస్కర్రావు వివిధ శాఖల అధికారులతో కలిసి ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ రోజు ఉదయం నుంచి వైకుంఠ ద్వారం నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఈవో భాస్కర్రావు మాట్లాడుతూ అరుణాచలం, సింహాచలం ఆలయాల తరహాలో యాదాద్రి ఆలయంలో కూడా గిరి ప్రదక్షిణ నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.